ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి మనం తెలియక చేసే అమంగళకరమైన పనులు స్త్రీలు నైటీలు వేసుకుని పూజ చేయకూడదు స్త్రీలు జుట్టు విరబోసుకుని గుడికి వెళ్ళకూడదు ఇంటి ముందు ముగ్గు లేకుండా పూజ చేయకూడదు నుదుటిపై బొట్టు పెట్టుకోకుండా పూజ చేయకూడదు మంగళవారం దేవుని పటాలను శుభ్రం చేయకూడదు స్త్రీలు నిలబడి పూజ చేయకూడదు స్త్రీలు స్నానం చేయకుండా వంట చేయరాదు ఇంటిని ఎప్పుడూ అపరిశుభ్రంగా ఉంచకూడదు స్త్రీలు స్నానం చేయకుండా పూలు కోయకూడదు మంగళవారం శుక్రవారం ఇంటి భోజను దులపకూడదు మనం ఆహారాన్ని ఎట్టి పరిస్థితుల్లో వృధా చేయకూడదు ఇలా చేస్తే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది సాయంత్రం పూట బట్టలు ఉతకకూడదు చాలామంది కూర్చున్నప్పుడు పక్క వాళ్ళ కాళ్లు దాటి వెళ్తూ ఉంటారు అలా కాళ్లు దాటి వెళ్లడం మంచిది కాదని పండితులు చెబుతున్నారు చాలామంది రోలు రోకలి బండలు కడగకుండా అలానే అపరిశుభ్రంగా ఉంచుతారు కానీ ఇలా ఉంచకూడదు చీకటిలో భోజనం చేయకూడదు బయటి నుండి వచ్చాక కాళ్లు కడుక్కోకుండా ఇంట్లోకి ప్రవేశించకూడదు కొంతమంది భోజనం పెట్టిన తర్వాత అన్నం తినడానికి భోజనానికి రావడం ఆలస్యం చేస్తారు ఇక అన్నాన్ని మనిషి కోసం ఎదురు చూసేలా చేయడం కూడా నష్టం చేకూరుస్తుందని చెబుతున్నారు అలాగే భోజనం చేసిన తర్వాత స్నానం చేయకూడదు ఉదయం నిద్రలేవగానే మీ ముఖాన్ని అద్దంలో అస్సలు చూసుకోకూడదు శనివారం బొమ్మడికాయ కొనకూడదు సూర్యాస్తమయం తరువాత పూలు కోయకూడదు సోమవారం ఎలక్ట్రిక్ గాడ్జెట్స్ కొనకూడదు ఎట్టి పరిస్థితులలోనూ రాత్రి సమయంలో గాజులు కమ్మలు మంగళ సూత్రాలు తీయకూడదు ఒకరు ధరించిన పూలు మరొకరు పెట్టుకోకూడదు స్నానం చేయకుండా ముగ్గు వేయకూడదు ఉప్పు మిరపకాయలు చింతపండు వీటిని ఎవరికి ఇచ్చినా చేతితో ఇవ్వకూడదు పక్కన పెడితే వాళ్లే తీసుకుంటారు స్త్రీలు ఎప్పుడూ జుట్టు విరబోసుకుని ఉండకూడదు అలా ఉంటే ఇంట్లో జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుంది స్త్రీలు రాత్రివేళల్లో భోజనం చేయకుండా అలగకూడదు ఆహారం తినకుండా నిద్రించకూడదు ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టకూడదు దేవాలయంలో మాత్రమే పెట్టాలి ఇల్లు ఊర్చిన చీపులు నిల్చోబెట్టకూడదు నిద్ర లేవగానే ఆ దుప్పటి విదిలించి మడవాలి లేకుంటే దరిద్రదేవత ఆసనంగా అక్కడ కూర్చుంటుంది బట్టలు ఉతికాక స్నానం చేయాలి బట్టలు ఉతికిన నీటిని కాళ్లపైన పోసుకోకూడదు అందులో జ్యేష్ఠ దేవికి ప్రవేశం దొరుకుతుంది బీరువాకు అద్దం ఉండకూడదు అందులో ముఖం చూసుకోవడం తల దువ్వడం లాంటివి చేస్తే డబ్బు అసలు నిలవదు వంట చేసేవారు మాట్లాడుతూ అరుస్తూ చేయకూడదు అపసకునాలు ఎప్పుడూ మాట్లాడకూడదు తదాస్తు దేవతలు మన భుజాలపైనే ఉంటారు స్నానం చేసి తుడుచుకున్న టవల్ ఇంటి తలుపు పైన వేయకూడదు పొద్దు ఎక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు ఆ టైంలో వాకిలి చిమ్ముకోకూడదు సూర్యుని మోహాన నీళ్లు చల్లినట్టు అప్పుడు నీళ్లు చల్లకూడదు తిన్న ఎంగిలి కంచం ముందు చేతిని ఎండబెట్టి చాలా సేపు కూర్చోకూడదు ఎప్పుడూ స్త్రీలు తమ నోటి నుండి దరిద్రం శని వంటి పదాలను వాడకూడదు వంట గదిలో వాడిన మసి బట్టలను పొద్దుపోయాక ఉతకకూడదు ఇంటికి వచ్చిన సుమంగలికి కుంకును బొట్టు పెట్టకుండా పంపకూడదు రాహుకాలంలో స్నానం భోజనం చేయకూడదు ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉండకూడదు కొంచెం దూరంగా ఉండాలి దీపపు ప్రమిదను ఎప్పుడూ నేలపై ఉంచకూడదు ఇది దీపాన్ని అగౌరవపరిచనట్టు అవుతుంది క్రింద ఒక చిన్న ఇత్తడి లేదా మట్టి ప్లేట్ లాంటిది ఏదైనా పెట్టి దానిపైన ప్రమిదని ఉంచాలి దీపం పడమర దిశలో వెలిగించరాదు ఒకవేళ వెలిగిస్తే కుటుంబంలో కష్టాలు కలుగుతాయి వేరుశెనగ నూనెను పూజలో హస్సలు వాడకూడదని పెద్దలు చెబుతున్నారు మంగళసూత్రానికి పిన్నీసులు గాని ఇనుముకు సంబంధించిన వస్తువులు కానీ పెట్టుకోకూడదు ఏ దేవుడికి ఎదురుగా దీపారాధన చేయకూడదు మహిళలు ఎప్పుడు ఎవరికి ఏది ఇచ్చినా ఏది తీసుకున్నా కుడి చేత్తోనే తీసుకోవాలి పొరపాటున కూడా ఎడమ చేతిని ఉపయోగించకూడదు ఉదయం లేచి ఇంటి బయట శుభ్రం చేసినప్పుడు గుమ్మం మీద అడుగు పెట్టకూడదు ఎందుకంటే లక్ష్మీదేవి గడపలో నివసిస్తుంది మరియు ఆమెను అగౌరవపరచడం ఆర్థిక సమస్యలకు దారితీస్తుందని పండితులు చెబుతున్నారు శనివారం రోజున నల్లని వస్తువులను కొనకూడదు కత్తెర కత్తులు వంటి ఇనుప వస్తువులను శనివారం కొనుగోలు చేయరాదని పండితులు చెబుతున్నారు శనివారం నాడు చెప్పులు బూట్లు కొనకూడదు మహిళలు ఎవరికైనా తాంబూలంగా కొబ్బరి చిప్పలు ఇచ్చేటప్పుడు కొబ్బరికాయకు మూడు కన్నులు ఉండే భాగాన్ని తమ వద్ద ఉంచుకుని రెండో భాగాన్ని తాంబూలంగా ఇవ్వాలి స్నానం చేయకుండానే బీరువను అస్సలే ముట్టుకోకూడదంట కొందరు స్నానం చేయకుండానే బీరవలోని డబ్బులు తీస్తుంటారు కానీ ఇలా అస్సలే చేయూడదంట ఇలా చేస్తే ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయంట పూజ గదిలో ఎప్పుడూ విరిగిన విగ్రహాలను ప్రతిష్ఠించకూడదు మిట్ట మధ్యాహ్నం ఇంట్లో పూజ చేయకూడదు దేవునికి నైవేద్యం పెట్టకుండా పూజ చేయకూడదు కనీసం చక్కెర అయినా నైవేద్యంగా పెట్టి దేవునికి పూజ చేయాలి దీపారాధనకు వాడే కుందులు శుభ్రం చేయకుండా వాడకూడదు హడావిడిగా పూజ చేయకూడదు మన మనసంతా ఆ దేవునిపై పెట్టి ప్రశాంతంగా పూజ చేయాలి ఎండిపోయిన పూలను పూజ గదిలో ఉంచకూడదు వాటిని పారే నీటిలో పడేయాలి పూజలో ఒక దీపంతో మరొక దీపం వెలిగించకూడదు అగ్గిపుల్లతో వత్తులను వెలిగించకూడదు చిరిగిన బట్టలు ధరించి అస్సలు పూజ చేయకూడదు అలా చేస్తే పేదరికం వస్తుంది దేవుడు ప్రతిమలను మంగళసూత్రంలో అస్సలు వేసుకోకూడదు ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రతిమ ఉన్న మంగళసూత్రాన్ని అస్సలు వేసుకోకూడదు ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోరు